అయ్యా నమస్కారం. నా పేరు కె కృష్ణవేణి. కర్నూలు జిల్లా చాగల్మర్రి మండలంలో పశుసంవర్ధక శాఖలో గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న మా అమ్మగారైన బి లక్ష్మీదేవి యాక్సిడెంట్లో చనిపోయారు. డ్యూటీ చేస్తున్న నేరంలో మధ్యాహ్నం చనిపోయి, ఆమె చనిపోయి ఇప్పటికీ 3 సంవత్సరాలు అవుతుందయ్యా. ఆమెకు రావాల్సిన బెనిఫిట్స్ మాకు ఇంతవరకు రాలేదు. బిల్లులు వేసినడానికే 2 సంవత్సరాలు పట్టిందయ్యా. 2 సంవత్సరాల నుంచి బిల్లులు శాంక్షన్ చేసినాక అవి చెక్కుల రూపంలో పోయి కూడా ఒక సంవత్సరం అవుతుంది. ఇంకా ఒక్క రూపాయి కూడా మాకు రాలేదయ్యా. ఇంకా మా అమ్మగారు చనిపోయిన డ్యూటీలో చనిపోయినప్పుడు, ఆమె చనిపోయినప్పుడు ఆమె ఉద్యోగాన్ని పిల్లలకి ఇస్తారు కదండి అయ్యా, ఆ ఉద్యోగము నాకు రాలేదయ్యా. అప్లై చేసుకున్నాను కానీ ఏదో ఏజ్ రిలాక్సేషన్ అది ఇదని అన్నారయ్యా. అప్లై చేసుకునే ముందరేమో 45 వరకు ఉంది అని చెప్తేనే సంబంధిత అధికారులు అప్లై చేసుకున్నాను. అయితే అప్లై చేసుకున్నాక 39 వయసు లిమిట్ అని చెప్పినారు. దాంతో ఆశ కూడా వదిలేసుకున్నాను. సంవత్సరం అయింది బిల్లులు వేసి, ఇంకా మాకు ఒక్క రూపాయి కూడా రాలేదయ్యా. కాబట్టి గవర్నమెంట్లు సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ నా యొక్క బాధపై స్పందించి మా యొక్క ఆర్థిక పరిస్థితిని ఆలోచన చేసి, ఒక ఉద్యోగస్తురాలు చనిపోతే ఆమె కుటుంబంలో ఆడపిల్ల ఎంత బాధపడుతుందో అర్థం చేసుకొని ఉద్యోగం ఇవ్వలేకపోయినా కనీసము ఆమెకు రావాల్సిన బెనిఫిట్లు, ఆమె కష్టపడి జీవితాంతం మా కోసం ఎత్తిపెట్టిన డబ్బులైనా మాకు ఇవ్వాలని ఉద్దేశంతో ఈ వీడియో చేసి ఈ ఛానల్ ద్వారా మీకు నివేదన చేసుకుంటున్నానయ్యా. కనీసం ఈ వీడియో చూసి అయినా కొంచెం శీఘ్రంగా, కొంచెం తొందరగా స్పందించి మా బాధని తీర్చాలని కోరుకుంటున్నాను.